అనకాపల్లి జిల్లా సబ్బవరం మండల కేంద్రంలో ఆర్యవైశ్యుల ఆరాధ్య దైవం శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవం శుక్రవారం ఘనంగా నిర్వహించారు. సబ్బవరం వాసవిమాత అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు హాజరయ్యారు. ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబుకు ఆర్యవైశ్యులు ఘనంగా పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. శ్రీ కన్యకా పరమేశ్వరి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించిన ఎమ్మెల్యే జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి అధ్యక్షులు ఉమ్మడి విశాఖ జిల్లా డీలర్ల అసోసియేషన్ అధ్యక్షుడు కొప్పాక శేషుబాబు మాట్లాడుతూ, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో సైతం ఆర్యవైశ్యుల ఆరాధ్య దైవం శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయాలు, కళ్యాణ మండపాలు, సమావేశ మందిరాలు ఉన్నాయని, కానీ సబ్బవరంలో ఈ సౌకర్యం లేక ఇబ్బందులు పడుతున్నామని ఎమ్మెల్యే దృష్టికి తెచ్చారు. ప్రభుత్వం అధికారం హోదాలో గత ఎన్నికల్లో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఇచ్చిన హామీ మేరకు శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవ వేడుకలు జరపడం అభినందనీయమన్నారు. సబ్బవరం మండలంలో గల ఆర్యవైశ్యులకు ప్రభుత్వం తరపున స్థలం మంజూరు చేస్తే అమ్మవారి సంస్థాన దినోత్సవాలు, ఆర్యవైశ్యుల శుభకార్యాలు నిర్వహించుకునేందుకు భవనాలు నిర్మించుకుంటారు ఎమ్మెల్యే పంచకర్లకు విజ్ఞప్తి చేశారు. దీంతో స్పందించిన ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు మాట్లాడుతూ, ప్రస్తుతం రాష్ట్రంలో ఎమ్మెల్సీ ఉపాధ్యాయ పట్టభద్రులు ఎన్నికల కోడ్ అమల్లో ఉందని, ప్రజలకు హామీలు ఇలాంటివి ఇవ్వకూడని నిషేధాజ్ఞలు ఉన్నందున నెల రోజుల తర్వాత ఇక్కడి ఆర్యవైశ్యుల సమస్యలు పరిష్కరించడానికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమానికి అత్యధిక సంఖ్యలో ఆర్యవైశ్యులు హాజరు కాగా సబ్బవరం మేజర్ పంచాయతీ సర్పంచ్ దిడ్డము ప్రసాద్, జనసేన కూటమి నేతలు ఇందలి వెంకట్రమణ, బలిరెడ్డి అప్పారావు, కిల్లి వెంకట సత్యనారాయణ, టి శేఖర్, జట్టి వరప్రసాద్, ఎం మహాలక్ష్మీనాయుడు, కోరాడ శ్రీను, పల్లా తాతారావు, వాసవి క్లబ్ సభ్యులు కొప్పాక శేషు, రామారావు, దంగేటి నాని, పెన్నం సతీష్, వెంకీ, బండారు శ్రీను, రమేష్, పి రమేష్లు పాల్గొన్నారు.
ఏ విధంగా ఆత్మార్పణ చేసుకుని దేవతగా కొలవబడతా ఉన్నారు. మీ అందరికీ ఏ ఊర్లో అయినా ఇక్కడ లేదన్నారు, రాష్ట్రంలో ఎక్కడికి వెళ్ళినా వాసవి మాత టెంపుల్ కానీ కళ్యాణ మండపం లేని కానీ ఊరు కానీ నేను చూడలే. ఎందుకంటే మీరు ఎక్కడున్నా ఐక్యంగా అన్యోన్యతో కలిసి ఉండే జాతి. ఎందుకంటే మీరు ఒక వ్యక్తి బాగుంటే పది మందిని మీ వాళ్ళని పైకి తీసుకురావాలన్న తపనతో ఏదన్నా కార్యక్రమం చేసుకున్నా, ఒక ఇంట్లో కార్యక్రమం అయితే అందరూ ఇన్వాల్వ్ అయ్యి చేసుకునే విధంగా నేను టీజీ వెంకటేష్ గారి దగ్గర నుంచి, వెల్లంపల్లి శ్రీనివాస్ గారి దగ్గర నుంచి వీళ్ళందరితో స్నేహంగా తిరిగిన వ్యక్తిగా, రోసయ్య గారి ద్వారా అనేక కార్యక్రమాల్లో నేను పాల్గొన్న వ్యక్తిని. వాసవి కళ్యాణ మండపాలు కానీ, వాసవి మాత దేవాలయాల్లో కానీ అనేక కార్యక్రమాల్లో నేను పాలు పంచుకున్నాను వారందరితో స్నేహం కారణంగా. తీసుకొని ఈరోజు ఉదయమే ముఖ్యమంత్రి గారు పశ్చిమ గోదావరి జిల్లాలో ఒక కార్యక్రమంతోనే ఈరోజు ఆయన డే మొదలవుతూ ఉంది. మీ కార్యక్రమంలో పాల్గొని పార్టీ కార్యాలయానికి వెళ్తా ఉన్నారు అంటే నేను నిన్నటి వరకు అనుకున్నాను నన్నే శేషు వీళ్ళు శేషు మిత్ర బృందం నన్నే పిలిచారేమో, ప్రభుత్వ పెద్దలు ఎవరు ఇంకా పాల్గొలేదా అనుకున్నాను. రాత్రి నుంచి టీవీలో చూస్తున్నప్పుడు ముఖ్యమంత్రి గారు ఈరోజు మొదటి కార్యక్రమంగా ఈ కార్యక్రమంలో పాల్గొనటం అంటే ఈ కార్యక్రమానికి ఒక ఇంకా మీరు గతంలో చేసుకున్న దానికన్నా ఎక్కువ గుర్తింపుని, నాణ్యతని ఇచ్చిన కార్యక్రమంగా ఈ సంవత్సరం నుంచి నిలబడబోతా ఉంది. ప్రభుత్వం ముందుకు వచ్చి దీని అధికారిక కార్యక్రమంగా చేయటం ఒక ఎత్తు అయితే, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు స్వయంగా పాల్గొని.